ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో నుండి గతంలో మనస్సు ఏంటంటే మిత్రుడు, మనస్సు మనం నిగ్రహించకపోతే శత్రువు అని గతంలో చెప్పాం. అయితే ఈ ఈ ఎపిసోడ్లో మనం మనస్సును ఎలా నిగ్రహించాలి ఇదండి. అంటే ఏంటనమాట, మనం అంత తేలిక కాదండి మనస్సు నిగ్రహించటం అనేది చాలా కష్టం. ఇక్కడ విశేషం ఏంటంటే అండి, ప్రతిదానికి మనకు భగవద్గీతలో సమాధానం జరుగుతుంది. రెండోది ఏంటంటే ప్రతిదీ కూడా భగవద్గీతలో మన తరఫున అర్జునుడు ప్రశ్నలు వేశాడండి. ఇది విశేషం అండి, మనం గమనించాల్సింది. అది ఆరో అధ్యాయంలోనండి అర్జునుడే ఈ ప్రశ్న వేశాడండి. అంటాడు కృష్ణుడితో, ఓ కృష్ణ, చంచలం హి మనః కృష్ణ. ఓ కృష్ణ, మనస్సు చాలా చంచలమైందయ్యా అనుకుంటాం. మనస్సును చాలా నిగ్రహించాలి, ఏదేంటి మనస్సు అటు ఇటు వెళ్లకుండా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి, ఇవన్నీ అని మన మనసులో అనుకుంటాం మా ఇదేంటి. కానీ మనం చెప్పినట్టు మనస్సు వినదు. ఎలాంటిదంటే ఏంటంటే, తస్యాహం నిగ్రహమన్యే వాయోరివ సుదుష్కరం. మనస్సు నిగ్రహించడం ఎలా అంటే ఏంటంటే, గాలిని పట్టుకోవడం ఎంత కష్టమో మనస్సును పట్టుకోవడం అంత కష్టం అని చెప్పి ఆ ప్రశ్న కృష్ణుడిని అడిగాడండి. అంటే ఏంటి సమాధానం, నువ్వే చెప్పాల్సిందే అని చెప్పేసి అప్పుడు ఆయన చెప్తున్నాడు. భగవాను వాచ, భగవంతుడు చెప్తున్నాడు, అసంశయ మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అంటున్నాడు. ఓ మహాబాహో, ఓ భుజములు, అది క్షత్రియ లక్షణాలండి. అది మనం రాముడిని కూడా వర్ణిస్తూ అజానుబాహుం అరవింద దళ యథాక్షం అంటే అజానువులు మోకాళ్ళ దాకా బాహువులు ఉంటే అది సుక్షత్రియుడి యొక్క లక్షణం. ఈయన కూడా మహాబాహుడు అండి అర్జునుడు, మరి యుద్ధవీరుల్లో గొప్పవాడు కదండి, అందుకని ఓ మహాబాహు అంటున్నాడు ఆయన్ని. నువ్వు చెప్తున్నావు, ఏమని చెబుతున్నావు? మనః దుర్నిగ్రహ అని చెబుతున్నావు. అంటే ఏంటనమాట, మనస్సును నిగ్రహించడం చాలా కష్టము. దుర్నిగ్రహ అంటే అర్థం ఏంటంటే అసలు నిగ్రహించలేమని కాదండి, ప్రయాస చేత నిగ్రహింపవచ్చును. కాబట్టి నువ్వు దీన్ని నిగ్రహించవచ్చు. అయితే దీనికి నువ్వు అడిగావు కదా ఎలా నిగ్రహించాలని, నేను రెండు మార్గాలు చెబుతున్నాను. మొదటిది ఏంటంటే అభ్యాసేనతో ఒక మార్గం, రెండోది వైరాగ్యేణచ, వైరాగ్యం వలన రెండో మార్గం. ఈ రెండింటిని వివరిస్తానని చెప్పి స్వామి అంటున్నాడు. అభ్యాసం అండి. అభ్యాసం అంటే ఏంటన్నమాట అండి, అలవాటు చేయటం అండి. అలవాటు చేయటం అంటే అది ఇప్పుడు ఏమంటే కాఫీ ఉందండి, కాఫీ తాగటానికి ఏడే కొంచెం పాలు ఆలస్యంగా వచ్చేటప్పుడు ఇంకా కాఫీ అవ్వలేదా కాఫీ అవ్వలేదా అంటుంటాం. ఎందుకని అలవాటు అయిపోయింది అది మనకి. అలా అవి అలవాటు అవుతాయి. మరి పూజ చేయాలి, ఆరయ్యేటప్పటికి స్నానం చేయాలి, అదేంటి దేవుడికి ముందు కూర్చొని చేయాలి పూజ, కాసేపు జపం చేయాలంటే అబ్బో అది ఎంత బాధో. ఒకవేళ జపం చేయమన్నా ఏమండి దశగాయత్రి లెక్కెట్టుకొని అంటే మినిమం పది చేస్తే చాలా నా వేళ మీద చెప్తారు మనకు ఉప ఉపనయనం అప్పుడు. కనీసం ఇంకో పది చేయొచ్చు కదా. ఆ తర్వాత వీడు చేసే పని ఏం లేదు, టీవీ చూడటమో పేపర్ చూడటమో కబుర్లు చూడటం అంతే. అంతకంటే పెద్ద ఏదో కొంప మునిగిపోయినట్టు ఆ పది నిమిషాలు పూజ చేయటానికి మాత్రం ఆ మనసు కూర్చొనివ్వదండి. అక్కడ అయిపోయింది అయిపోయింది అనిపించేయాలనిపిస్తుంది. అంటే ఏంటి, మంచి పనుల మీద మనస్సు చేయనివ్వదు, పనికిరాని పనులన్నిటి మీద కాలాన్ని వ్యర్థం చేస్తుంది. అందుకని మనం ఏం చేయాలి, ముందు మంచి పనులు చేసేట్టు అలవాటు చేయాలి. ఇవాళ పది గాయత్రి చేసావు, రేపు ఇరవై చేయి, ఏమి నువ్వు అక్కడ చేసే. పైగా ఉద్యోగానికి వెళ్ళేవాడు ఉంటుందండి, పని లేదు, రిటైర్ అయిపోయినాడు, ఖాళీగానే ఉన్నాడు, అప్పుడు కూడా కొంచెం ఎక్కువసేపు చేయొచ్చు కదా మంత్రం అది అంటే ఒప్పుకోదు మనస్సు. ఖాళీగానే కూర్చోవచ్చు, లేకపోతే నిద్రన పోవాలనుకుంటుంది, కానీ అది మాత్రం చేయనివ్వదండి మనస్సు. అందుకని మనం ఏం చేయాలి, అభ్యాసం చేయాలి దాన్ని. అభ్యాసం అంటే ఒక అలవాటు, పొద్దున్నే లేవటము, దేవుడికి పూజ చేయటము, లేకపోతే ఒక సాయంత్రం అప్పుడు కాసేపు ఎక్కువ పడుకోకూడదండి, మధ్యాహ్నం కూడా ఒక గంట పడుకోగానే లేచి మళ్ళీ ఏటీయో తాగి కాసేపు ఒక మంచి పుస్తకం చదవటం, ఏదో ఒకటి రామాయణమో భారతమో తను నువ్వు చదివితే నువ్వు చదవటం, వినేవాళ్ళు ఎవరిని ఉంటే వాళ్ళకు కూడా వినిపించడం చేస్తే ఇది మంచి అభ్యాసం అనమాట అండి. ఈ అభ్యాసం చేస్తే ఏమవుతుంది, సత్సంగం. సాయంకాలం ఎవరితోనో మంచి వాళ్ళతో సజ్జనులతో మాట్లాడితే అది అభ్యాసం అలవాటు చేయాలండి. అప్పుడు మనస్సు చెడ్డ పనుల మీదకు పోదు. ఇది మొదటిది. ఇంకా రెండోది వైరాగ్యేణచ. ఇంకా వైరాగ్యం అండి. వైరాగ్యం అంటే ఎట్లాగా, ఒక స్టేజ్ వచ్చేటడికి మనం వైరాగ్యం అండి ఎలా ఉండాలంటే, సరే ఈ షుగర్లు ఇవి వచ్చినాయి అనుకోండి, వచ్చి డాక్టర్ గారు వద్దన్నారు కాబట్టి తీపి మానేయటం కాదండి. నువ్వు మనసుకి ఏం చెప్పాలంటే, ఈ లడ్డూలు జీవితం అంతా తిన్నాను కదా చాలదా, ఇక మానేద్దాం ఏమవుతుంది అని మానేయాలి. అంటే ఏంటనమాట, అది అనారోగ్యం ఏదో షుగర్ పెరుగుతుందని మానేయటం కాకుండా నీకు దాని మీద వైరాగ్యం కలగాలి. వైరాగ్యం అంటే ఏంటనమాట, విరక్తి అనమాట. ఇంతకాలం కాఫీ తాగాను, పోనీ ఇక్కడి నుంచి ఇక మానేద్దాం ఏమవుతుంది, ఏం కాఫీ తాగకపోతే డాక్టర్లు కూడా మంచిది కాదంటున్నారు, మానేద్దామా, మానేస్తే ఏమవుతుంది అని దాని మీద ఒక విరక్తి కలిగినట్లయితే, విరక్తి కలిగినప్పుడు మానేయటం వేరు, డాక్టర్ గారు చెప్పారని మానేయటం వేరండి, రెండింటికి తేడా ఉంది. అలా విరక్తి కనుక కలిగి మనం మానేసినట్టయితే ఇంకా దాని మీదకి అసలు మనసు వెళ్ళదండి. అందువల్ల అది వైరాగ్యం. అంటే వైరాగ్యం అంటే ఊరికే ఆహారంలో చెప్పాను, ఆహారం అదే కాదండి, ఇతర విషయాలు పంచేంద్రియాల్లో ఉన్నాయండి.
కామక్రోధ లోభమోహాల్లో వాటన్నిటినీ మనం నిగ్రహించగలిగినట్లయితే ఏం జరుగుతుందన్నమాట, అప్పుడు మనస్సు చంచలమైనదైనప్పటికీ కూడా అది ఏమవుతుందంటే నిగ్రహించటానికి అవకాశం ఉన్నది అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. కాబట్టి దానికి మనం ప్రయత్నం చేసినట్లయితే మనస్సును నిగ్రహించటం వీలవుతుంది అని చెప్పి మనవి చేస్తూ స్వస్తి.